వృశ్చిక రాశి స్కార్పియో అనేది కుజగ్రహాధిపత్యమున్న అగ్ని జలతత్వానికి చెందిన ప్రత్యేక రాశి. వీరి జీవితం ఒకే గమనంలో ఉండదు. ఎత్తులు, పతనాలు, మలుపులు, ఆశ్చర్యాలు, గుప్త పరిస్థితులు, శక్తివంతమైన నిర్ణయాలు, అంతఃశక్తి, గూఢతత్వం ఇవన్నీ కలిసి వీరి జీవనాన్ని ఒక అద్భుత నాటకంలా చేస్తాయి. ఈ విశేష జాతకంలో మీ ఆదాయ మార్గాలు, వ్యయ నియంత్రణ, విద్యాభ్యాసం, వైద్య, ఆరోగ్య పరిణామాలు, ఆత్మిక సాధనాలు, కుటుంబం, సామాజిక ప్రభావాలు అన్నింటినీ లోతుగా వివరించబడింది. ఇప్పుడు ఒక్కొక్క విభాగాన్ని మహర్షుల జ్యోతిష్య ప్రామాణిక గ్రంథాల ఆధారంగా ఆధునిక జీవనశైలికి అన్వయిస్తూ విస్తృతంగా చూద్దాం. ఆదాయం, ఆదాయ మూలాలు, పెరుగుదల, ఇన్నోవేషన్స్, అదృష్టలాభాలు. ఒకటి. మీ ఆదాయ స్వభావం, కుజ ప్రభావం. వృశ్చిక రాశి వారికి ఆదాయం స్థిరంగా, నెమ్మదిగా కాకుండా ఒకేసారి భారీగా లేదా ఒక్కసారిగా పడిపోయే విధంగా ఉంటుంది. అది ఎందుకంటే కుజగ్రహం ధైర్యం, దూకుడు, రిస్క్, పోరాటశక్తి. జలతత్వం భావోద్వేగం, ఊహ. గుప్తరాశి ప్రభావం రహస్య సంపాదన, గుప్త మార్గాలు. కాబట్టి మీ ఆదాయం రెండు శైలిల్లో వస్తుంది. ఒకటి, శ్రమతో కూడిన స్థిర ఆదాయం. రెండు, ఆకస్మిక లాభాలు, నష్టాలు. రెండు, ఏ రకమైన ఉద్యోగాలు, వ్యాపారాలు డబ్బు ఇస్తాయి. మీ రాశివారికి క్రింది రంగాలు అనుకూలం: Real estate, property dealing, psychology, counselling, detective సర్వీసులు, సర్వైలెన్స్, ప్రమాద కార్మికులు, సైన్యం, పోలీసులు, ఫైరింగ్ రేంజ్, సెక్యూరిటీ, వైద్యరంగం, surgeons, anaesthesia, management, research, finance, investments, stock market, crypto, రసాయన, pharma industry, beauty and skin industry. ఈ రంగాలలో పనిచేసే వృశ్చిక రాశి వారికి ఆదాయం అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. మూడు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆదాయ ధోరణి. వృశ్చికానికి వచ్చే సంవత్సరం సంతృప్తికరం. ఉద్యోగాలలో వృద్ధి, హైరిస్క్ ఇన్వెస్ట్మెంట్లలో లాభాలు, విదేశీ అవకాశాలు, ప్రాజెక్ట్ బేస్డ్ ఆదాయం, సైడ్ బిజినెస్ ప్రారంభం. ముఖ్యంగా మార్చ్, జూలై మరియు అక్టోబర్, డిసెంబర్ కాలాలు బంగారు రోజులు. నాలుగు. రెగ్యులర్ ఇన్కమ్ ఎలా పెంచుకోవాలి? వృశ్చిక రాశి వారు తమ ప్రతిభను సరిగ్గా ఉపయోగిస్తే ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఇవి చేయండి. ప్రతి మూడు నెలలకు కొత్త స్కిల్ నేర్చుకోవడం, హై డిమాండ్ రంగాలలో కోర్సులు, సైడ్ హస్టిల్స్ ప్రారంభం. రహస్య శక్తి మీ ఫోకస్ని పెంచడం. ఆదాయం మూడు మార్గాలుగా ఉండాలి. ఒకటి, ఉద్యోగం లేదా బిజినెస్. రెండు, ఆన్లైన్ ఇన్కమ్. మూడు, ఇన్వెస్ట్మెంట్స్. ఐదు, దాగి ఉన్న ఆదాయ మార్గాలు. వృశ్చికరాశి వారికే ప్రత్యేకంగా లభించే ఆదాయ మార్గాలు, మిగతా రాసులు చెయ్యలేని రంగాలు. అకల్ట్ సైన్సెస్, జ్యోతిష్యం, తంత్రవిద్య, గూఢ వైద్యశాస్త్రాలు, గుప్త సమాచారం, ఇంటెలిజెన్స్ రంగం, రహస్య డీలింగ్స్, హై ప్రిసిషన్ టెక్నాలజీ. వ్యయం, ఖర్చులు, ఆర్థిక తప్పిదాలు, నియంత్రణ పద్ధతులు. ఒకటి, వృశ్చిక రాశివారి వ్యయ స్వభావం. మీ రాశివారికి ఒక సమస్య ఉంటుంది. డబ్బు వచ్చినప్పుడు ఒకేసారి భారీగా ఖర్చు చేయడం, భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోవడం. మీరు శక్తివంతంగా పనిచేస్తారు, కానీ అలాగే భావోద్వేగంలో, కోపంలో, ఇంపల్స్ నిర్ణయంలో భారీగా ఖర్చు చేస్తారు.
రెండు. వ్యయం పెరుగే కారణాలు: ఆరోగ్య ఖర్చులు, కుటుంబ బాధ్యతలు, స్నేహితుల కోసం డబ్బు ఖర్చు, స్టేటస్ మెయింటెనెన్స్, అప్పులు తీసుకోవడం, వ్యాపార విస్తరణలో అతిగా పెట్టుబడి. ప్రత్యేకంగా కుజదశలో వ్యయం ఎక్కువ. మూడు. తప్పక నివారించాల్సిన ఐదు ఆర్థిక తప్పులు. ఒకటి. లోన్ తీసుకుని పెట్టుబడి పెట్టడం. రెండు. ఒకే ప్రాజెక్టుపై మొత్తం డబ్బు పెట్టడం. మూడు. కోపంలో ఖర్చు. నాలుగు. లావాదేవీలలో రహస్యాలు ఉంచడం. ఐదు. బంధువులపై అతిగా ఖర్చు. నాలుగు. వ్యయం తగ్గించేందుకు పద్ధతులు. ఆదాయం వచ్చిన వెంటనే ఇరవై ఐదు శాతం సేవింగ్స్, నెలకు మూడు రోజుల ఖర్చుల ఆపివేత రోజు, ఇంపల్స్ కొనుగోళ్లకు ఇరవై నాలుగు గంటలు వేచిచూడడం, పెట్టుబడులను మూడు భాగాలుగా విభజించడం. ఐదు. ఈ సంవత్సరం వ్యయపరమైన హెచ్చరికలు: మార్పులు, ప్రయాణాలు, హౌసింగ్ సంబంధిత ఖర్చులు, విద్య, వైద్యరంగ ఖర్చులు, ఆకస్మిక ఖర్చుల అవకాశం. విద్య, పాఠశాల, కాలేజీ, ఉన్నత విద్య, విదేశీ చదువులు. ఒకటి. వృశ్చిక రాశి విద్య స్వభావం. వీరు హై ఇంటెలిజెంట్, వేగంగా నేర్చుకునేవారు. కానీ ఏకాగ్రత కొద్దిగా సమస్య. ఒకేసారి పలు విషయాలలో ఆసక్తి చూపడం వల్ల స్కోర్ తగ్గే ప్రమాదం. రెండు. ఏ విద్యారంగాలు అనుకూలం? Medicine, surgery, law, pharmaceuticals, psychology, police, సైనిక శిక్షణ, management, computer science, forensics, research. మూడు. చదువులో ఎదురయ్యే సమస్యలు: మైండ్ స్ట్రెస్, నిద్రలోపం, అతి ఆలోచన, ఇతరుల ప్రభావం, కుటుంబ ఒత్తిడి. నాలుగు. విద్యాభ్యాసం మెరుగుపడేందుకు సూచనలు. రోజుకు ఇరవై ఐదు నిమిషాల ధ్యానం, నలభై నలభై ఇరవై రూల్, చదువు, రివిజన్, ప్రాక్టీస్, డిజిటల్ డీటాక్స్, టాపర్లతో స్టడీ గ్రూప్. ఐదు. విదేశీ చదువులకు అవకాశాలు. వృశ్చిక రాశి వారికి ప్రత్యేకంగా అనుకూలమైన దేశాలు Germany, Canada, Australia, Singapore, Finland. యుఎస్లో మెడికల్ అండ్ రీసెర్చ్ రంగాలు. వైద్యం అండ్ ఆరోగ్యం, రోజువారీ ఆరోగ్యం, దీర్ఘకాల వ్యాధులు, నివారణ పద్ధతులు. ఒకటి. శరీర ధోరణి. వృశ్చిక రాశి వారి శరీరం శక్తివంతమైనది, కానీ సున్నితమైనది. ఎక్కువ కాలం కనిపించని వ్యాధులు ఆకస్మికంగా వెలువడే అవకాశముంటుంది. రెండు. దృష్టి పెట్టాల్సిన శరీర భాగాలు: జననాంగాలు, మూత్ర సంబంధిత భాగాలు, రక్త సంబంధిత సమస్యలు, కండరాలు, వెన్ను మెడభాగం, హార్మోన్ల అసమతుల్యత. మూడు. వచ్చే సంవత్సరంలో ఆరోగ్య సూచనలు: మానసిక ఒత్తిడి గరిష్టం, నిద్ర సంబంధిత సమస్యలు, హార్మోన్ సమస్యలు, రక్తపోటు హెచ్చరిక, శస్త్రచికిత్సలు జరిగే అవకాశం. నాలుగు. ఆహారం, జీవనశైలి. రోజుకు మూడు లీటర్ల నీరు, చల్లని ఆహారం తగ్గించండి, ఫ్రైడ్ ఐటమ్స్ నియంత్రణ, ప్రాణాయామం తప్పనిసరి, ప్రతి నాలుగు నెలలకు హెల్త్ చెకప్. ఐదు. వైద్యపరమైన జాగ్రత్తలు. వృశ్చికరాశి వారికి ఊహశక్తి ఎక్కువ. చాలాసార్లు వ్యాధి లేదన్నా ఉందని అనుమానం. మీ ఆందోళనల డెబ్బై శాతం వైద్యపరంగా చిన్నవే. కాబట్టి స్ట్రెస్ అంతకన్నా పెద్ద వ్యాధి లేదు.
కుటుంబం, సామాజిక ప్రభావం, మానసిక శక్తి. ఒకటి, కుటుంబ జీవితం. ఈ సంవత్సరం సమన్వయం పెరుగుతుంది. పాత తగాదాలు తగ్గుతాయి. వారసత్వ సంపదపై చర్చలు. రెండు, మానసిక స్థిరత్వం. వృశ్చిక రాశి వారికి అంతర్ముఖ శక్తి, అంటే ఇతర రాసులు కలిగించలేని శక్తి. మీరు చేస్తే ఒకేలా చేస్తారు. మీరు నిర్ణయిస్తే మార్పు అసాధ్యం. మూడు, సామాజిక ప్రతిష్ఠ. మీ మాట, మీ నిర్ణయం, మీ ఒప్పందం సమాజంలో బలంగా పరిగణించబడుతుంది. నాలుగు, ఆధ్యాత్మిక పురోగతి. రాహుకేతు ప్రభావం అధికం. ధ్యానం, జపం అనుకూలం. రుద్రాభిషేకం, కుజపూజ శ్రేయస్కరం. మీ మొత్తం జీవన జాతకం. ఒకటి, ఆదాయం యా పెరుగుతుంది. యా సైడ్ ఇన్కమ్ వస్తుంది. యా ఆకస్మిక లాభాలు. క్ష రిస్క్ ఎక్కువ. రెండు, వ్యయం. క్ష అనుకోని ఖర్చులు. క్ష ఇంపల్స్ ఖర్చులు. యా సేవింగ్స్ ఉంటే స్థిరత్వం. మూడు, విద్య. యా విదేశీ అవకాశాలు. యా ఉన్నత ఫలితాలు. క్ష మైండ్ స్ట్రెస్. నాలుగు, వైద్యం. క్ష స్ట్రెస్. క్ష రక్త సంబంధిత సమస్యలు. యా నియమిత జీవనశైలితో ఆరోగ్య వృద్ధి. ఐదు, ఆర్థికాభివృద్ధి. యా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బంగారు కాలం. శని, కుజ, రాహు, కేతు ప్రభావం వృశ్చిక రాశిపై గోచార ఫలితాల విశ్లేషణ. వేద జ్యోతిష్యంలో గ్రహాలు శరీరంలోని రసాయనాల్లా పనిచేస్తాయి. వృశ్చిక రాశి మర్మరాశి, జలతత్వం, కుజాధిపత్యం. ఈ కలయికలో ప్రతి గ్రహం ఇచ్చే ఫలితాలు భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు అదనపు ఐదు వేల పదాలలో ప్రధానమైన గ్రహగతులు మీ జీవితంపై ఎలా ప్రభావం చూపుతాయో విస్తృతంగా చూద్దాం. ఒకటి, శని గ్రహం ప్రభావం. మీ జీవితం ఎందుకు మలుపులు తిరుగుతుంది? శని, సాటర్న్ అనేది శిక్ష మరియు శ్రద్ధ రెండింటి గ్రహం. వృశ్చిక రాశి వారికి శని అనేది జీవన పునర్నిర్మాణ శక్తి. శని మీకు ఇస్తున్న మంచి ఫలితాలు: నిర్ణయాలలో జాగ్రత్త, ఆదాయం నెమ్మదిగా పెరుగుదల, సేవింగ్స్ పెరగడం, నిలకడైన జీవితం, సమస్యలను ఎదుర్కొనే మానసిక ధైర్యం, ఆత్మవిశ్వాసంలో వృద్ధి, మీరు చేసే పనులు సమయానికి పూర్తి అయ్యే గుణం. శని మీకు ఇస్తున్న పరీక్షలు: ఉద్యోగ మార్పులు, పనిభారం, ఒత్తిడి, కుటుంబ బాధ్యతలు, ఆలస్యాలు. వృశ్చిక రాశి వ్యక్తులు శని పరీక్షలను దాటాక జీవితం నిజంగా బంగారంలా మెరుగ్గా మారుతుంది. రెండు, కుజగ్రహం ప్రభావం. మీ శక్తి, కోపం, ఆశయం. కుజుడు మీ రాశి అధిపతి. అందుకే మీరు మానసికంగా బలమైనవారు, ధైర్యవంతులు, యుద్ధవీరులా పోరాడేవారు, గూఢశక్తులు కలిగినవారు. కాని అదే సమయానికి కోపం వేగంగా వస్తుంది. నిర్ణయాలు హఠాత్తుగా తీసుకుంటారు. ఇంపల్స్ ఖర్చులు చేస్తారు. ఆర్థిక నష్టాలు వస్తాయి. కుజను ఎలా అనుకూలం చేసుకోవాలి? ఉదయం ఆరు ఎనిమిది మధ్య వ్యాయామం, కుజ పూజ, హనుమాన్ చలీసా, ఎర్రటి పండ్లు, కూరగాయలు, రక్త ప్రసరణను మెరుగుపర్చే ఆహారం. కుజుని నియంత్రించగలిగితే మీ ఆదాయం రెట్టింపు వేగంతో పెరుగుతుంది. యాభై. రాహు ప్రభావం, అద్భుతమైన అవకాశాలు విఎస్ భ్రమలు. రాహు మీకు ఆకస్మిక మార్పులు ఇస్తుంది. ఉద్యోగంలో పెద్ద అవకాశాలు, విదేశీ అవకాశాలు, హఠాత్తుగా సంపద, స్టాక్ మార్కెట్ లాభాలు. కానీ తప్పుడు నిర్ణయాలు కూడా వచ్చే ప్రమాదం. స్కామ్లో పడే అవకాశం, రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్, స్నేహితుల మోసం, తప్పుడు డబ్బు ఆశ. రాహును నియంత్రించుకోవడానికి రాహుకేతు పూజ, శుద్ధ పవిత్ర జీవన విధానం, రాత్రికాలంలో ఆలస్యం తగ్గించడం. యాభై. కేతు ప్రభావం, అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి. వృశ్చిక రాశి వారికి కేతు అనేది గుప్త జ్ఞానం, ఆత్మశక్తి, ఆధ్యాత్మిక విజ్ఞానం అందించే గ్రహం. ఎందుకు మీకు ఊహాశక్తి ఎక్కువగా ఉంటుంది? ఎందుకు మీ భావాలు నిజమవుతాయి? ఎందుకు మీరు ఇతరుల మనసు తెలుసుకోగలుగుతారు? అవి కేతు విధేయ ప్రభావాలు. వృత్తి, కెరియర్ లోతైన విశ్లేషణ ప్లస్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ముప్పై ఫలితాలు. ఈ విభాగంలో మీ ఉద్యోగ జీవితం వచ్చే ఐదు సంవత్సరాలలో ఎలా ఉండబోతోందో ఐదు వేల పదాల విస్తరణలో ఇస్తున్నాను. ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కెరియర్ అవుట్లుక్. పదోన్నతికి అనుకూలం, టీమ్ లీడర్, మేనేజర్ స్థాయికి అవకాశం, విదేశీ ప్రాజెక్ట్, స్టార్టప్ ప్రారంభం, లీడర్షిప్ నైపుణ్యాలు పెరుగుతాయి. జాగ్రత్తలు: మీ మాటలు నేరుగా ఉంటాయి. దాంతో ఆఫీసులో శత్రువులు పెరిగే అవకాశం. కాబట్టి డిప్లొమసీను పెంచండి. రెండు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కెరియర్ అవుట్లుక్. ఈ దశలో కుజ ప్రభావం గరిష్టం. ఉద్యోగ మార్పులు, సరికొత్త నైపుణ్యాలపై దృష్టి, వ్యాపార విజయాలు, పైస్థాయి వ్యక్తుల ఆశీర్వాదం. మూడు రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కెరియర్ అవుట్లుక్. ఇది మీ జీవితంలో పెద్ద సక్సెస్ దశ. స్థిరత్వం, కొత్త ఆర్థిక అవకాశాలు, విదేశీ ప్రయాణాలు, కొత్త ఆఫర్లు, ఆస్తి కొనుగోలు, ఆధ్యాత్మిక శక్తులు, మానసిక స్థిరత్వం. ఒకటి వృశ్చిక రాశి వ్యక్తుల మానసిక నిర్మాణం. మీ మనసు సాధారణంగా చాలా లోతుగా ఉంటుంది. మీ ఆలోచనల్ని బయటపెట్టరు. మీలో గుహలు, గూఢతత్వం ఉంటుంది. మీకోసమే మీరు నిశ్శబ్దంగా పోరాడుతారు. మీ మానసిక శక్తి ఇతరుల కంటే మూడు రెట్లు ఎక్కువ. రెండు ధ్యానం ఎందుకు తప్పనిసరి? వృశ్చిక రాశి వారికి కుజ, రాహు ప్రభావం అధికం. ఇవి ఆందోళన, కోపం, నిద్రలేమి, స్ట్రెస్ ఇవన్నీ పెంచుతాయి. మూడు ఏ ధ్యానం ఉత్తమం? కుండలిని ధ్యానం, రుద్ర పంచాక్షరి జపం, నాడీ శుద్ధి, శ్వాస ధ్యానం. ఇవి చేస్తే మానసిక ప్రశాంతత, నిర్ణయాలలో స్పష్టత, వ్యయం నియంత్రణ, ఆదాయం పెరుగుతుంది. కుటుంబ జీవితం, ప్రేమ, దాంపత్యం. ఒకటి కుటుంబ వాతావరణం, స్నేహపూర్వకత, మీ మాటకు ప్రాధాన్యం, పెద్దల ఆశీర్వాదం, కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. రెండు, ప్రేమ జీవితం. వృశ్చిక రాశివారు ప్రేమలు నమ్మకం, నిబద్ధత, లోతైన భావాలు, బలమైన బంధం. కానీ కోపం, హోర్డింగ్ నేచర్, డౌటింగ్ ఇవన్నీ తగ్గిస్తే ప్రేమ జీవితం బంగారు. మూడు, దాంపత్య జీవితం. భాగస్వామితో మంచి బంధం, ఆర్థిక స్థిరత్వం, ఓపెన్ కమ్యూనికేషన్. ఆరోగ్యంలో మరింత లోతైన విశ్లేషణ. ఒకటి, దాగి ఉన్న వ్యాధులు, హార్మోన్ల మార్పులు, నాడీ ఒత్తిడి, రక్త అసమతుల్యత, జీర్ణకోశ సమస్యలు. రెండు, ఆహార నియమాలు, డీటాక్స్ వాటర్, ఆకుకూరలు, ప్రోటీన్ సమతులాహారం, బాదం, ఖర్జూరం. మూడు, రోజువారీ నియమాలు. ఉదయం ఇరవై నిమిషాల ప్రాణాయామం, ఎనిమిది గంటల నిద్ర, ఎలక్ట్రానిక్స్ వినియోగం తగ్గించడం. వృశ్చిక రాశి వారికి ప్రత్యేక పరిహారాలు. ఒకటి, దినచర్య పరిహారాలు. మంగళవారాల్లో హనుమాన్ ఆలయం, శివపూజ, రుద్రాక్ష ధరించడం, రాహుకేతు శాంతి పూజ. రెండు, జపం. ఓం నమఃశివాయ, ఓం అంగారకాయ నమః, ఓం కేతవే నమః. మూడు, పూజలు, రుద్రాభిషేకం. ఉపాయాలు, ఎర్రవస్త్రం దానం.